Hello guys, welcome back to our channel Suresh Digital Talks. చాలా రోజులైంది నేను ఒక్క వీడియో కూడా చేయలేదు, లాంగ్ వీడియో చేయలేదు, అసలు షార్ట్ వీడియో కూడా చేయలేదు. కేవలం ఒక ఫీవర్ రావడం వల్ల అసలు ఏం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు రీసెంట్గా ఈ రోజే ఆన్లైన్లో టెస్ట్ అయితే రాశాను. Amazon company నుంచి ఇన్వైట్ వచ్చింది. అంటే టెస్ట్ ఒకవేళ పాస్ అయినట్లయితే ఆన్లైన్ ఇంటర్వ్యూ లేకపోతే కంపెనీకి కూడా రమ్మని రావచ్చు. నేనైతే ఎగ్జామ్ రాశాను, అది కూడా షూట్ చేశాను. అంటే నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ల్యాప్టాప్లో అయితే రాశాను, అది కూడా షూట్ చేశాను, మీకు ముందుగా చూపిస్తాను. ఇంకొకటి ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను చూడండి ఫోటో, నాకు వచ్చిన మెయిల్ ఇన్వైట్ ఆన్లైన్ టెస్ట్ చూడండి ఇక్కడ కనబడుతుంది కదా. దాంతోపాటు లాగిన్ టైం అవర్స్, నేను లాగిన్ అయినప్పుడు ల్యాప్టాప్లో కూడా ఫోటో డిస్ప్లే చేసి చూడండి, ఫోటో తీసి తీశాను ఫోన్తో. దాంతోపాటు టెస్ట్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఉండింది, అది కూడా ఒక ఫోటో తీశాను ఇక్కడ చూడండి. ఇంకా ఇంకొకటి మెయిల్లో కింద కనబడుతుంది కదా, లాగిన్ పాస్వర్డ్ ఇంకా యూజర్ నేమ్ ఇవన్నీ కూడా ఇచ్చారు మెయిల్లో, ఇవన్నీ చూడండి ఇక్కడ. ముందుగా ఆల్రెడీ అంతా రెడీ చేసి పెట్టుకున్నాను ల్యాప్టాప్లో ఎగ్జామ్ రాయడానికి అయితే. ఇంకా ఇక్కడ కెమెరా స్టాండ్ ఫోన్ పెట్టేసి అక్కడికైతే వెళ్ళిపోయాను. ఇంకా కెమెరా అన్ని కూడా సెట్ చేసుకున్నాను. ఇంకా ల్యాప్టాప్ కెమెరా కూడా అంతా క్లియర్గా కనపడాలి, ఫేస్ అంతా కూడా అంతా కూడా క్యాప్చర్ అవుతుంది నేను ఎగ్జామ్ రాసేటప్పుడు. అందుకే ఇంక అంతా కూడా క్లియర్గా సెట్ చేసుకున్నాను. ఇంకా మెయిల్ అన్ని ఓపెన్ చేసి ఇంకా సెట్ చేశాను. ఇంకా ఫ్యాన్ కూడా ఆఫ్ చేశాను, చాలా చలి ఉండడంతో. ఇంకా లింక్ ఇంకా యూజర్ నేమ్ పాస్వర్డ్ అన్ని కూడా సెట్ చేశాను. లాగిన్ అయిపోయాను, ఎగ్జామ్ అయితే ఓపెన్ చేసేసాను. ఫేస్ అంతా కూడా క్యాప్చర్ అయింది. ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను ఇంక ల్యాప్టాప్లోనే. ఇంకా అవన్నీ చూపించడం లేదు మీకు. ఇంక ఇక్కడ కెమెరా అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎగ్జామ్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. క్వశ్చన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. టోటల్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ చూపించాను, ఇమేజెస్ ఫోటోస్ తీసి ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇంకా ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. Total fifty five minutes. Fifty five minutes లోపు కంప్లీట్ చేయాలి క్వశ్చన్స్. ఒకవేళ మీరు ఆన్సర్ చేయకపోతే ఆటోమేటిక్ సబ్మిట్ సబ్మిట్ అవుతుంది, అది ఎండ్ అయిపోతుంది. ఇంకా క్వశ్చన్స్ అయితే ఇంకా ఆల్రెడీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా వెళ్ళిపోయాను. టోటల్ ఫోర్ సబ్జెక్ట్స్ అయితే వచ్చాయి.
ఇంకా ఆన్సర్స్ అయితే ఇస్తూనే వెళ్ళిపోతున్నాను. చాలా డిఫరెంట్గా అడిగారు ఆ క్వశ్చన్స్ అయితే. ఇంకా క్వశ్చన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ రావడంతో ఇంకా చాలాసేపు ఒక్కొక్కటి ఆలోచించి మరీ ఆన్సర్ అయితే ఇచ్చేసాను నేను. జనరల్ రీజనింగ్ అంతా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఇంగ్లీష్ ఇంకా అన్నీ కూడా టోటల్ ఫోర్ సబ్జెక్ట్స్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా ఎగ్జామ్ అయితే అయిపోయింది. Total fifty five minutes fifty two questions అయితే వచ్చాయి. అన్నీ కూడా ఆన్సర్ చేశాను, ఒకటి కూడా వదలలేదు. ఇంకా ల్యాప్టాప్ అయితే ఇంకా క్లోజ్ చేసేసాను. ఎగ్జామ్ అయిపోవడంతో టైం లేదు ఇంకా వీడియో చేయాలని.
సో గాయస్, ఇక్కడ చూపించాను కదా వీడియో క్లిప్స్, అంటే నేను ఆన్లైన్లో ఎగ్జామ్ రాసేటప్పుడు అది కూడా చూపించాను. ఇంకా లాగిన్ టైం ఎలా, అసలు పాస్వర్డ్ అన్ని కూడా ఫోటోస్ డిస్ప్లే చేసి మరి చూపించాను. యాక్చువల్గా చాలా రోజులైంది, రెండు వారాలు అవుతుంది ఒక్క వీడియో కూడా చేయలేదు. అంటే ఒక దాదాపు ఒక సెవెన్ డేస్ బ్యాక్ అనుకుంటా ఒక ఫేస్బుక్ అది ఛానల్ గురించి అంతా చెప్పాను. అది ఎప్పుడో షూట్ చేసిన వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే సిచ్యువేషన్ బాగాలేక అసలు ఏం చేయలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. ఈరోజు ఎగ్జామ్ రాశాను. రాసిన వెంటనే తర్వాత ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. అది చేసిన తర్వాత ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తిన్నాక మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో గాయస్, నేనైతే ఎలాగోలా ఎగ్జామ్ అయితే కష్టపడి రాసేసాను. ఒకవేళ సక్సెస్ అయితే అంటే క్లియర్. సో గాయస్, ఎగ్జామ్ అయితే నేనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఒకవేళ క్లియర్ అయితే నాకు ఇంటర్వ్యూ కాల్ అంటే కాల్ అని రావచ్చు, ఇన్వైట్ రావచ్చు, లేకపోతే ఇంక ఎగ్జాంపుల్ ఆన్లైన్ ఇంటర్వ్యూ కూడా జరగవచ్చు. ఒకవేళ ఏం జరిగినా అప్డేట్ జరిగినా అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఒకవేళ అది ఫెయిల్ అయినా కూడా అది మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మీకు ఒకటి చెప్పి ఒకటి చెప్పకపోవడం అది చాలా తప్పు.
పాస్ అయినా ఫెయిల్ అయినా మీకు ఆల్రెడీ చెప్పాను చాలా రోజుల కింద అన్ని అంటే ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూ వీడియోలు అన్ని పెట్టాను. ఇంక ఇది కూడా ఒకవేళ క్లియర్ అయితే క్లియర్ అయినా చెప్తాను, అవ్వలేకపోతే అది కూడా వీడియో చేసి చెప్తాను. ఇంకొక విషయం, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా జాబ్ అప్డేట్స్ గురించి వీడియో చేయాలనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు చాలా మంది జాబ్ కోసమే ఎదురు చూస్తున్నారు కదా. ఇప్పుడు రీసెంట్గా జాబ్ చాలా పడుతూనే ఉన్నాయి, ఎస్ఎస్సి జీడీ ఇవన్నీ కూడా పడుతూ ఉన్నాయి. అవి ఎలా అప్లై చేయాలి, అసలు ఫీ ఎంత, అసలు ఎస్సీ వాళ్ళకి ఎంత, ఎస్టీ వాళ్ళకి ఎంత, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎందుకు ఫ్రీ, అవన్నీ కూడా అన్నీ క్లియర్గా చెప్తాను. ల్యాప్టాప్లో చూపమంటే కూడా అది కూడా చేస్తాను. మీరు పెట్టే కామెంట్లను బట్టి నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. మ్యాక్సిమం అయితే నెక్స్ట్ అయితే నేనైతే జాబ్ అప్డేట్స్ గురించి వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ చేయండి. సో గైస్, ఇంకా ఆన్లైన్ టెస్ట్ గురించి అయితే మొత్తం కూడా చెప్పేశాను. ఒకవేళ అది క్లియర్ అయితే ఏం అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సక్సెస్ అయినా ఫెయిల్ అయినా దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా మీకు అనేది అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో గురించి కాకుండా నేను జాబ్ అప్డేట్స్ గురించి ఏం అడగాలన్నా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.